రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి చేసినటువంటి పార్టీ సెక్రటరీస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ కూడా అమరావతి చుట్టూ తిరుగుతున్నాయి. అసలు అమరావతి రాజధానిగా ఏ కమిటీ నిర్ణయం ప్రకారం అమరావతి పేరుని డిసైడ్ చేశారు? అసలు అమరావతి చుట్టూ తిరుగుతున్నటువంటి రాజకీయానికి మన అభివృద్ధికి సంబంధం ఏమైనా ఉందా? అసలు ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రజా సమస్యలు పెట్టుకొని ఈరోజు అమరావతి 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 మూలంగా ఈ రాష్ట్రం భవిష్యత్తులో ఆర్థికంగా అనేక ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ రాష్ట్రానికి అసలు అమరావతి సైంటిఫిక్గా ఎంతవరకు కరెక్టు? అమరావతి మూలంగా నష్టం ఎక్కువగా ఉందా, లేదు ఈ రాష్ట్రానికి ఏమైనా ఉపయోగపడేటటువంటి ఏమైనా ఉన్నాయంటే ఒక చారిత్రక మూలాలు తీసుకున్నా అమరావతికి ఒక పెద్ద గొప్ప విజయోత్సవమైనటువంటి చరిత్ర ఏమీ ఈ అమరావతికి లేదు. అందుకని అమరావతిని క్రిటిసైజ్ చేయడం కోసం లేదంటే ఇంకొకటి ఇంకొకటి కాదు సార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ప్ర విభజిత ఆంధ్రప్రదేశ్ అనేక కష్ట నష్టాల్లో ఉంది, అనేక ఇబ్బందుల్లో ఉంది, కేంద్రం నిరంతరం విషం కక్కుతుంది. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి వాటి మీద ఒక కార్యాచరణ కావాలి, కేంద్రం నుంచి తీసుకోవాల్సినటువంటి అన్నీ కూడా తీసుకోవాలి, దాని మీద ఎంపీలు సమాయత్తం కావాలి, దానికి దిశానిర్దేశం చంద్రబాబు నాయుడు గారు చేయాలి. ఇవేమి చేయకుండా అమరావతి అమరావతి ఇప్పుడు పన్నెండు వేల కోట్ల రూపాయల పైన అమరావతి ఖర్చు పెట్టారు. అమరావతి మూలంగా అసలు చిన్నపాటి వర్షానికే మునిగిపోతుంది. ఈ రాష్ట్రంలో ఏది ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, దాని మీద ఆంధ్రులు కట్టుబడి ఉన్నారు, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. అంతేగాని అమరావతి రాజధాని అమరావతి రాజధాని అని ఎవరు మెప్పు కోసం చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉంది. కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారికి రా రాజ మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, తక్షణం ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైనటువంటి శాస్త్రీయపరంగా అద్భుతమైనటువంటి ఒక రాజధాని నిర్మాణానికి అర్జెంటుగా కమిటీ వేయండి, నిపుణులతో కమిటీ వేయండి, ఆ కమిటీ నిర్ణయం ప్రకారం ఒక రాజధానిని నిర్మించండి. అలాగే ఈ అన్నిటికన్నా ముందు ఈ ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి బకాయిలు, అలాగే ఇవ్వాల్సినటువంటి హామీలు ఇవన్నీ మనం సాధించుకోకపోతే ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు లేదు. ఈరోజు డబ్బు లేదు, అప్పులు తీసుకొస్తున్నారు. ఇప్పటికీ నలభై పట్టుమని నలభై రోజులు అయింది, ఏడు వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు. ప్రతి మనిషిని ఈరోజు అగ అగమ్య గోచరంలోకి తీసుకెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి భవిష్యత్తు ఉండాలన్నా, అలాగే భావితరాలకి భద్రత ఉండాలన్నా ఇప్పుడున్నటువంటి ఈ దోపిడీని ఆపుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం రాజధానిని బూచిగా చూపించి అమరావతి పేరుతో దోపిడీ చేస్తున్నటువంటి ఈ దోపిడీని ఖచ్చితంగా ఆంధ్రులందరూ తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ ఒక రాజధాని కోసం ఒక నిపుణులతో కమిటీ వేయమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.